హాయ్ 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 అందరికీ. ఈరోజు విజయవాడ దగ్గరున్న కొండపల్లి వచ్చామండి. కొండపల్లి దగ్గరున్న బొమ్మలు చూడటానికి వచ్చాము. ఇదివరకు రోజుల్లో కొండ గుహల్లో బొమ్మలు బయట పెట్టి అమ్మేవాళ్ళు. ఇలా ఇప్పుడు షాపుల్లో పెట్టుకొని అమ్ముతున్నారు. ఇది కొత్తగా ఓపెన్ చేశారట్టుందండి షాపు. చాలా వెరైటీస్ బొమ్మలు ఉన్నాయి. ఇవి బయట నుంచి అద్దాల్లో నుంచి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగున్నాయో బొమ్మలు. ఇది ఎద్దుల బండి అండి. చూసారా, బియ్యం బస్తాలు కూడా వేస్తున్నారు. అసలు తయారీకి తయారు చేసే వాళ్ళు హ్యాట్సప్ చెప్పొచ్చండి. అంత కళాకారులు ఉన్నారు మన ఇండియాలో. చూసారా, ఇప్పుడు లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను మీకు. చాలా వెరైటీల బొమ్మలు ఉన్నాయి మీకు. అసలు ఈ బొమ్మ ఆ బొమ్మ అని ఏమీ లేదు. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి, అలా ఉన్నాయి బొమ్మలు. చూసారా ఎంత బాగున్నాయో. మీరు అలా చూస్తూ ఉన్న చాలా వెరైటీలు బొమ్మలు ఉన్నాయి. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు బొమ్మగా తయారు చేశారు. చూసారా, ఇది చూడండి ఇప్పుడు. బా ఎంత బాగున్నాయో బుచ్చి బుచ్చిగా బొమ్మలు. నాకైతే భలే నచ్చేసాయి. నేను రెండు బొమ్మలు కొన్నానండి. కాస్ట్ అయితే చాలా చెప్తున్నారు, హోల్సేల్ అయినా కానీ. అంటే తయారింగ్ ఉంటుంది కదా వాళ్ళ కష్టం. ఏ బొమ్మ అయినా సరే వన్ థౌజండ్ పైనే ఉన్నాయి. ఎద్దుల బండి, ఇది తాడి చెట్టు అంటారు కదా ఇదివరకు రోజుల్లో బొమ్మది, పాతకాల బొమ్మ. చూడండి ఎన్ని వెరైటీస్. నాకైతే ఈ మగ్గు భలే నచ్చింది, ఇంట్లో అందంగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఏనుగు టీపాయ్ తోటి ఏనుగు బొమ్మ. అలాగే ఇక్కడ చూపిస్తున్న లేడీస్ బొమ్మలు. ఇవైతేనండి భలే నచ్చాయండి నాకు. ఈ బొమ్మలు మెచ్యూర్ ఫంక్షన్కి అలాగే వాటికి ఆర్డర్లు కూడా పెట్టుకున్నారండి. చాలా బాగున్నాయి, చాలా వెరైటీగా. అసలు అసలు ఆ తయారీకి, ఆ చీరకి, ఆ కలర్ కాంబినేషను సూపర్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి బొమ్మల్లో. అసలు ఏం చూపించాలో అర్థం కాకుండా ఉన్నాయి చెక్క బొమ్మలు.
ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు. ఇంకా అటువైపు వెళ్తే చాలా బొమ్మలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి. ఇది మనకి ఇదివరకు రోజుల్లో ఏనుగు బొమ్మ అంటారు కదా, ఇది అరటి చెట్టు. ఇది ఉయ్యాల, చూసారా ఎంత బాగుంది. ఇది ఈ బొమ్మ ఒకటి తీసుకున్నాం మేము, చాలా బాగుంది చూడటానికి. నేనైతే ఈ బొమ్మ తీసుకున్నాను, డ్యాన్సింగ్ గాల్. ఇది చూసారా హెయిర్ ఎలా క్రియేట్ చేశారు వాళ్ళు. ఫ్యాన్ గాలికి కూడా కదులుతూనే ఉంటుందండి బొమ్మ. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు హైలైట్గా నచ్చింది ఇవే. ఇది అవ్వాతాత, అవ్వాతాత బొమ్మలు ఇవి. ఇవి కూడా ఫ్యాన్ గాలికి ఇలా ఇలా కదులుతూనే ఉంటాయి. చాలా బాగా నచ్చాయి ఈ బొమ్మలు అయితే నాకు. ఎప్పుడో ఎవరో దగ్గర చూడడం తప్ప మనం కొని తెచ్చింది లేదు, ఇదే ఫస్ట్ టైం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.